సామర్లకోట మెయిన్ స్టేషన్ లోపల ఎంట్రన్స్ అన్నమాట ఇది. మనం ఇప్పుడే అయితే train టికెట్ అయితే తీసుకున్నాం. ఆ చివరిన ఉంది మొత్తానికి మన train అయితే వస్తుంది. 50 నిమిషాలు డిలే అయితే. ఒక్కడు కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి దిగట్లేదు చూసారు. అందరూ కూడా ట్రాక్ మీద దిగి ప్లాట్ఫామ్ 1కి అయితే అలా వెళ్ళిపోతున్నారు. చూసుకొని వెళ్ళాలి మరి, లేదా మనమైతే సామర్లకోట నుంచి నిడదవోలు వరకు అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాం అన్నమాట. ఇది జస్ట్ ఒక 1 hour 50 minutes అయితే జర్నీ అయితే ఉంటుంది. అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉందా మన train వ్యూ భలే కనబడుతుంది. ఇలా మొత్తం కోచెస్ అన్నీ. ఒక ఇంజిన్ ఒకటే ఉంది, ఏసీ కోచ్. ఏమంటారు ఇది అసలు? ఓ భలే ఉంది అయితే. కానీ రీసెంట్ టైమ్స్లో ద్వారపూడి కూడా చాలా ఫేమస్ అయింది. దేనికోసం అయిందో మీరైతే కింద కామెంట్లో అయితే చెప్పండి.
ఎందుకు?
ఎక్కడా లేదు ట్విస్ట్. బైక్ డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీదకి అయితే తీసుకొస్తే అటు కనిపిస్తుంది కదా, అది సామర్లకోట బస్ స్టాప్ అన్నమాట. ఇది వచ్చి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్. ఇక్కడ ఆర్చ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఆర్చ్ మీరు చూసుకుంటే మొత్తం సామర్లకోట రైల్వే స్టేషన్ అంతా కూడా బయట వర్క్స్ అయితే జరుగుతున్నాయి. రీసెంట్గా పక్కన అయితే రోడ్డు అయితే వేస్తున్నారు. ఇదంతా కూడా రీసెంట్గానే వేసినట్టున్నారు రోడ్డు అంతా కూడా, cement road. Samarlakota main station లోపల ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇదంతా కూడా చూసుకుంటే మీకు రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కూడా ఎక్కడికక్కడ. లోపల రాగానే మీకు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడైతే టికెట్ కౌంటర్ అయితే ఉంది. మనకి ఇక్కడ జనరల్ టికెట్స్ అక్కడన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇలా వెండింగ్ మిషన్ దగ్గర అయితే తీసుకోవచ్చు. మనం ఇప్పుడే అయితే train టికెట్ అయితే తీసుకున్నాం. వెండింగ్ మిషన్ దగ్గర మనకి టికెట్ ప్రైస్ వచ్చి 45 రూపీస్ అయితే పడింది. కరెక్ట్గా టైం చూసుకుంటే ఇప్పుడు 9:05 అయింది. సింహాద్రి వచ్చి 9:45కి అయితే డిపార్చర్ టైం అట. Hi friends, this is Suresh NaNi. Welcome back to my YouTube channel. Present మనం అయితే సామర్లకోట రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. ఈరోజు మన జర్నీ వచ్చేసి సామర్లకోట టు నిడదవోలు వరకు అయితే జర్నీ చేయబోతున్నాం. జస్ట్ ఒక 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. మీకు లోపల నుంచి రాగానే చిన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. మనం ఉన్నదైతే ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద అయితే ఉన్నాం. ఇప్పుడైతే ఇక్కడి నుంచి మనం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వెళ్ళాలి. మనకి వ్యూ అయితే ఇలా ఉంది. మీరు చూసుకుంటే సామర్లకోట రైల్వే స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ దిగ్గానే మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వచ్చేస్తామన్నమాట. ఇక్కడ సామర్లకోటలో ఉన్నాయి 3 ప్లాట్ఫామ్స్, 1, 2, 3 అన్నమాట. ఇదేమో 1, 2, ఆ పక్కన వచ్చి థర్డ్ ప్లాట్ఫామ్ అన్నమాట. Visakhapatnam to Lingampalli express platform number 3కి అయితే వచ్చిందన్నమాట. ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు ఇవాళ కూడా. ఒక్కడు కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి దిగట్లేదు చూసారు. అందరూ కూడా ట్రాక్ మీద దిగి ప్లాట్ఫామ్ 1కి అయితే అలా వెళ్ళిపోతున్నారు. చూసుకొని వెళ్ళాలి మరి, లేదా train అన్న వచ్చిందనుకో చాలా ఇబ్బంది. సో జనాలు చూడండి ఎంతమంది సామర్లకోట రైల్వే స్టేషన్లో థర్డ్ ప్లాట్ఫామ్ నుంచి ఫస్ట్ ప్లాట్ఫామ్కి అలా వెళ్తున్నారు.
ఏంటో ఏదైనా సడన్గా ఫాస్ట్గా ఏదైనా train వచ్చిందనుకో మళ్ళీ ఆదర బేదర అయిపోతారు అందరూ. ఒక్కడికి కూడా బాధ్యతగా లేరు. కనీసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి గట్టిగా వెళ్తే 10 మంది 20 మంది వెళ్తున్నారు పైన మీరు చూసుకుంటే. కింద చూడండి 200 మంది దాకా క్రాస్ చేస్తున్నారు పక్కన. ఏంటో ఆ పెద్ద చూడండి ఎలా ఎక్కించుతున్నారు, ఎందుకంత కష్టం. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది, ఎంచక్క లిఫ్ట్ ఎక్కి పైన అక్కడ అవతల లిఫ్ట్ దగ్గర దిగితే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వెళ్ళిపోతారు. ఎంతమంది ఇలా ఉండడం అంటే చూడండి మరి ఇంకేమైనా అంటాం చూడండి. సామర్లకోటే ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుంచి అయితే మనకి విశాఖపట్నం నుంచి లింగంపల్లి అయితే తీసాడు, బండి అయితే వెళ్ళిపోతుంది. విజయవాడ టు విశాఖపట్నం. ఓరి అమ్మ అసలే ఏది కూడా. వ్యాప్ 7 లోకోమోటివ్ విశాఖపట్నం టు కొల్లం ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వచ్చిందన్నమాట ఈరోజు సామర్లకోటలో. ఇప్పుడు ఏప్రిల్లో కూడా చాలామంది స్వాములు అయితే ట్రావెల్ చేస్తున్నారు అన్నమాట కేరళకి. చూసుకుంటే మీరు చూసారా చాలామంది స్వాములు గట్రా పూలదండలతో అయితే ఉన్నారు. సరదాగా నా నీడ చూసి టైం ఎంత అవుతుందో కామెంట్ చేయండి కింద మీరు. ఫైనల్గా మన train అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చాడు. ఇప్పుడు మరి కొద్దిసేపులో మన train అయితే వచ్చేస్తుంది. చివరి దూరంగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే లోకో అయితే కనిపిస్తుంది, అక్కడి నుంచి వస్తుంది. బాగా చివరిన ఉంది. మొత్తానికి మన train అయితే వస్తుంది. 50 నిమిషాలు డిలే అయితే మొత్తానికి మన train అయితే వచ్చింది. ఈరోజు మనం పుల్ చేయబోయే లోకోమోటివ్ అయితే ఇదే. మొత్తం మన train అయితే వస్తుంది. train నెంబర్ వచ్చేసి 17240. ఇది వచ్చేసి విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు అయితే ఉంటుంది ఈ train. మనం వచ్చి ఈరోజు సామర్లకోట నుంచి నిడదవోలు వరకు అయితే జర్నీ చేయబోతున్నాం. train టికెట్ వచ్చి 45 రూపాయలు అయితే పడింది మనకి. మొత్తం అంతా చూసుకుంటే ఇది ఐసీఎఫ్ కోచ్ రేట్ అన్నమాట. train అంతా ఫుల్ ఖాళీగా అయితే ఉంది. మొత్తం మనకి train కోచెస్ వచ్చి చూసుకుంటే 22 కోచ్లు అన్నమాట. మొత్తం విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు వచ్చి ట్రావెలింగ్ టైం 8 గంటల 45 నిమిషాలు, 352 కిలోమీటర్లు మొత్తం. యావరేజ్ స్పీడ్ వచ్చి గంటకి 44 అయితే ఉంది. మొత్తం మన train అయితే సామర్లకోట నుంచి అయితే డిపార్చర్ అయితే అయిపోయింది. టైం వచ్చి 10:24 అయితే అవుతుంది. 9:30 పైకి రావాల్సిన train 50 నిమిషాలు డిలే అయితే మనకి సామర్లకోట నుంచి అయితే ఇప్పుడు డిపార్చర్ అయితే అయింది. Platform number 3.
సామర్లకోటలో కూడా పర్లేదు, క్రౌడ్ ఎక్కువగా ఉంటున్నారు మార్నింగ్ నుంచి. మనమైతే సామర్లకోట నుంచి నిడదవోలు వరకు అయితే ట్రావెల్ అయితే చేయబోతున్నాం అన్నమాట. ఇది జస్ట్ ఒక 1 hour 50 minutes అయితే జర్నీ అయితే ఉంటుంది. ఫైనల్లీ మనం సామర్లకోటకి అయితే బాయ్ బాయ్ చెప్పేద్దాం. Bye bye Samarlakota. So next stop వచ్చి అనపర్తి. మొత్తం సామర్లకోట నుంచి చూసుకుంటే మనకి జస్ట్ 4 స్టేషన్లు అయితే ఉంటాయి. ఒకటి సామర్లకోట, నెక్స్ట్ అనపర్తి, తర్వాత ద్వారపూడి, తర్వాత రాజమండ్రి, ఆ తర్వాత నిడదవోలు అయితే వస్తుంది. సో సామర్లకోట నుంచి మనకి నిడదవోలు వరకు మొత్తం 72 కిలోమీటర్లు. జర్నీ టైం వచ్చి 1 hour 50 minutes. చూద్దాం ఎంతసేపులో అయితే వెళ్తుందో. మొత్తం మన ట్రైన్కి అయితే వచ్చేసి 22 కోచ్లు అయితే ఉన్నాయి. మొత్తం అందులో 16 ఏమో జనరల్ కోచ్లు, 3 ఏమో D1 D3 కోచ్లు, సెకండ్ సిట్టింగ్ కోచ్ అయితే ఉంది. మొత్తం train అంతా ఖాళీగా అయితే ఉంది, శుభ్రంగా పడుకొని వెళ్ళొచ్చు. మొత్తం దీనికి వచ్చి మొత్తం ముందు ఒక 8 కోచ్లు, బ్యాక్ సైడ్ ఒక 8 కోచ్లు అయితే ఉంటాయన్నమాట, జనరల్ కోచ్లు. మొత్తం అంతా చూసుకొని పంట పొలాలు ఉంటాయి. మొత్తం అంతా కూడా ఎంత బాగుంది నేచర్. బండి కూడా చాలా ఫాస్ట్గా అయితే పోతున్నాడు. రైల్వే స్టేషన్ మా మబ్బులు మాత్రమే ఉన్నారు. మొత్తం విశాఖపట్నం నుంచి గుంటూరు వరకు మన train రన్ టైం చూసుకుంటే 8 గంటల 45 నిమిషాలు అయితే 22 హాల్ట్లు, మొత్తం 382 కిలోమీటర్లు. యావరేజ్ స్పీడ్ వచ్చేసి గంటకి 44 కిలోమీటర్ల స్పీడ్తో అయితే వెళ్తుంది. మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ వచ్చి 110 kilometers per hour. ఈ ఫెస్టివల్ అయితే మనం స్కిప్పింగ్ చేస్తున్నాం. ఈ train ఎంత స్పీడ్ ఉంటుందో మీరు కనీసం కింద కామెంట్లో అయితే గెస్ చేసి చెప్పండి, ఎంత స్పీడ్తో మనం అయితే train స్కిప్ చేస్తున్నామో. మీరు చూసుకుంటే మొత్తం మన train అంతా కూడా ఖాళీగా అయితే ఉంది, పడుకొని వెళ్ళొచ్చు మనం ఎక్కడ గుంటూరు వరకు కూడా. సరే, ఒక ఇంజిన్ ఒకటే ఉంది ఏసీకి వచ్చి, ఏమంటారు ఇది అసలు? ఓ భలే ఉంది అయితే కానీ మీకు దేనికో తెలిస్తే కామెంట్ చేయండి. ఫైనల్లీ మనం సామర్లకోట నుంచి మన ఫస్ట్ స్టేషన్కి అయితే వచ్చేసాం, అనపర్తి. జస్ట్ 20 నిమిషాల్లో అయితే కొట్టుకుంటూ తీసుకొస్తాడు మన ట్రైన్ని. సేమ్ సామర్లకోటలో కూడా ప్లాట్ఫామ్ నెంబర్ 3, ఇటు సైడ్ కూడా అనపర్తిలో కూడా ప్లాట్ఫామ్ నెంబర్ 3 అయితే ఇచ్చాడు మనకి. అనపర్తి రైల్వే స్టేషన్ కూడా మొత్తం రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, కొద్దిగా పెద్దగానే కడుతున్నారు ఈసారి. మొత్తం 24 నిమిషాల్లో అయితే మనం అనపర్తికి అయితే వస్తాం సామర్లకోట నుంచి. ఈ ట్రైన్కి 22 కోచ్లకి నేను లాస్ట్ 21 కోచ్లు అయితే ఉన్నాను. చూసారా, ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది. మన train కూడా అయితే మూవ్ అయిపోతుంది, ఎక్కేద్దాం.
సో లాస్ట్ ఎందుకు ఎక్కువ అంటే ఏమన్నా మలుపులు గట్రా ఉంటే బాగా కనిపిస్తాయి కదా అని చెప్పేసి. ఈయన చూడండి రన్నింగ్లో ఎలా ఎక్కుతున్నారు చూసారు కదా. అనపర్తి రైల్వే స్టేషన్ కూడా మొత్తం రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే అవుతున్నాయి. చూసుకుంటే కూడా అన్నీ పెద్ద పెద్ద రూముల కింద అయితే కడుతున్నారు. ఒకసారి ఓపెన్ అయితే కానీ తెలియదు మనకి ఏది కూడా ఎలా ఉంటుందని. train లాగడం లాగడం చాలా ఫాస్ట్గా అయితే లాగుతున్నాడు. విత్ ఇన్ సెకండ్స్లో జమ్మ అందుకుంటుంది స్పీడ్. నాకు తెలిసి ఇప్పుడే 30 స్పీడ్లో అయితే ఉండొచ్చు ఈజీగా, 30 to 50. Next station వచ్చేసి ద్వారపూడి. మంచి స్పీడ్గా అయితే అందుకుంది మన బండి కూడానే. ఫైనల్లీ మనం అయితే అనపర్తిని కూడా అయితే క్రాస్ చేసేస్తున్నాము. So bye bye Anaparthi. So మన నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి అనపర్తి తర్వాత ద్వారపూడి. సో ద్వారపూడి ఎన్ని గంటల చేరుకుంటుందో చూద్దాం. చూసారా బ్యాక్ సైడ్ ఉండడం వల్ల మనకి ఫుల్ train వ్యూ అయితే మొత్తం అంతా కనిపిస్తుంది. మొత్తం మన కోచ్లు చూసారా ఇంజిన్తో సహా కనిపిస్తుంది. ఇలాంటి కర్వ్స్ వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటుంది. బాగా మనం లాస్ట్ కోచ్లో కూర్చుంటే చూసుకుంటే మొత్తం విండో సీటే, నా ముందు సీట్ కూడా ఫుల్ ఖాళీగా అయితే ఉంది. మొత్తం train అంతా కూడా ఖాళీ, ఎందుకంటే దీనికి మొత్తం 16 జనరల్ కోచెస్ అయితే ఉన్నాయి. మనం చూసుకోండి బెత్తలు కూడా ఫుల్గా పడుకొని అయితే మనం గుంటూరు వరకు కూడా వెళ్ళొచ్చు. మీరు అక్కడ చూసుకుంటే 2 సాకెట్ బోర్డులు అయితే ఉన్నాయి ఛార్జింగ్కి. ఇక్కడ ఒక 2 సాకెట్ బోర్డులు అయితే ఉన్నాయి. చక్కగా చక్కగా హ్యాపీగా కూర్చుని అయితే వెళ్ళొచ్చు. మొత్తాన్ని మనం ద్వారపూడి కూడా అయితే వచ్చేసాం. జస్ట్ మన అనపర్తి నుంచి ద్వారపూడికి అయితే జస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే వచ్చేసాం. సో ఇంకా వచ్చి మనకి 2 స్టాప్లే. నెక్స్ట్ వచ్చి రాజమండ్రి, ఆ తర్వాత అయితే నిడదవోలు జంక్షన్. రీసెంట్ టైమ్స్లో ద్వారపూడి కూడా చాలా ఫేమస్ అయింది. దేనికోసం అయిందో మీరైతే కింద కామెంట్లో అయితే చెప్పండి. సో నేను కూడా అలాగే ఎందుకు ఫేమస్ అయింది అంటే చెప్తాను. మనకి కోయంబత్తూరు, చెన్నై కోయంబత్తూరులో ఆదియోగి స్టాచ్యూ అయితే ఉంటుంది కదా, సేమ్ అలాంటిదే మనకి ఇక్కడ ద్వారపూడిలో కూడా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. మనం ఈసారి స్టాచ్యూ చూడాలంటే కోయంబత్తూరు వరకు అయితే ట్రావెల్ చేయక్కర్లేదు. మనం కూడా ద్వారపూడిలో మన ఇంచక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నది విత్ ఇన్ ఒక 1 అవర్ జర్నీలోనే రావచ్చు మనం ఇక్కడికి ఆ శివుడి దర్శనానికి. ఆ బ్రిడ్జ్ దిగాక అవతలకు వెళ్తేనే మనకి శివుడిది రీసెంట్గా కట్టారు కదా కోయంబత్తూరులో ఏదైతే స్టాచ్యూ ఉందో శివది, అలాంటిదే మనకి ఇక్కడ ద్వారపూడిలో కూడా కట్టడం అయితే జరిగింది. సో చూడడానికి కన్ఫామ్గా వెళ్దాం ఒక రోజు మనం రీసెంట్ టైమ్స్లో ఒక రోజు ఆఫ్ దొరికినప్పుడు చూసుకొని వెళ్ళి కవర్ చేద్దాం అది కూడా మొత్తం. కూడా మన ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే ఇచ్చేసాడు. అక్కడ చూడండి జెండా అయితే ఊపుతున్నాడు, గ్రీన్ జెండా. సో ద్వారపూడి నుంచి కూడా మన train అయితే కదిలిపోయింది. సో నెక్స్ట్ స్టేషన్ వచ్చి రాజమండ్రి. టైం కరెక్ట్గా 10:56 అయితే అవుతుంది. మనం ద్వారపూడి నుంచి కూడా డిపార్చర్ అయితే అయిపోయాం. So bye bye Dwarapudi.
స్టేషన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో ద్వారపూడి నుంచి అయితే మనం డిపార్చర్ అయితే అయిపోయాం. So bye bye Dwarapudi. Next వచ్చి రాజమండ్రి. సో రాజమండ్రి స్టేషన్లో కలుద్దాం. సరే, కనీసం డోర్ కూడా క్లోజ్ చేయరు. అక్కడ చూడండి ఎలా ఉంచేసారు, డోర్ ఓపెన్ అయితే చేసేసి. కడియం అయితే స్కిప్పింగ్ చేస్తున్నమాట. సో కడియం దేనికి ఫేమస్ చెప్పండి మీలో తెలిస్తే. స్కిప్పింగ్ కడియం మనకి మధ్యలో బోర్డ్స్ అడ్డు ఉండడం వల్ల బోర్డు అయితే చూపించలేకపోతున్నాను. కడియం బాయ్ బాయ్ కడియం. చూసారా మన train మొత్తం ఫుల్ train అంతా వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో. బాబా ఏముంది, కడియం దాటగానే కరువు అయితే చూసారా ఎంత కరువు వచ్చిందో మన train కి. అబ్బబ్బబ్బా సూపర్ ఉంది అయితే. చివరిని ఎక్కితే ఇదే ప్లస్ మనకి మొత్తం train వ్యూ అయితే చూడొచ్చు. మొత్తం పొలాలు పక్కనే వచ్చి మన ఫుల్ train. నేను లాస్ట్ నుంచి 20 బోగీలు అయితే ఉన్నాను. మొత్తం మీకు కనిపిస్తున్నాయి కదా ఎదరు అవి కూడా. మన లోగో చూసారా, బ్లూ కలర్ లోగో. మొత్తం కడియంకి దాటగానే మనకి మంచి కరువు అయితే వచ్చింది. మొత్తం మన train అయితే ఫుల్ వ్యూ అయితే చూసామాట. బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే నేను చివరి నుంచి రెండో దాంట్లో అయితే ఉన్నాను. ఇది ఏ train అంటారు?
అలా ఇక్కడ
స్కూల్ పిల్లల్ని ఆటిచ్చేస్తున్నారు రైల్వే స్టేషన్ మీద. స్కూల్ పక్కన ఉందా, పక్కనే రైల్వే ఎలా train వెళ్ళగానే పిల్లలు చూడండి ఎలా క్రాస్ చేస్తున్నారు మొత్తం రోడ్ని ట్రాక్ని.
స్కూలు.
సో చాలా జాగ్రత్తగానే ఉండాలి ఇలా ట్రాక్ని క్రాస్ చేసినప్పుడు. అసలు ఏ స్కూల్ అంటారు ఇది? మొత్తాన్ని మనం అయితే రాజమండ్రి కూడా అయితే వచ్చేసాం. జస్ట్ 20 మినిట్స్ అయితే రాజమండ్రికి వచ్చేసాం మనం. ఇంకా మనకి ఒక స్టేషన్ అయితే ఉంది, next Nidadavolu.
టికెట్లు తీసుకున్నాక టికెట్లు తీసి counter కాడ
So Rajahmundry platform number 1కి అయితే వచ్చింది మన train. వరకు అయితే మనం 3 స్టేషన్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఒకటి వచ్చి సామర్లకోట దగ్గర నుంచి మనం స్టార్ట్ అయ్యాం కాబట్టి సామర్లకోట, సో అనపర్తి, ద్వారపూడి, నెక్స్ట్ వచ్చి రాజమండ్రి. ప్రజెంట్ మనం అయితే రాజమండ్రిలో అయితే ఉన్నాం. మొత్తం మనం ఇప్పుడు వచ్చి 3 స్టేషన్లు అయితే మొత్తం కవర్ చేసాం. సో సింహాద్రి ఎక్స్ప్రెస్ చితక కూడా వస్తుంది నిజంగానే. కొంచెం టైం అయితే మనకి డిలే అయినా సరే టైం మాత్రం ఫాస్ట్గానే అయితే వెళ్తుంది. జస్ట్ మనం ఇప్పటికి 40 మినిట్స్లో అయితే సామర్లకోట నుంచి రాజమండ్రి వరకు అయితే వచ్చేసాం మనం ఇప్పుడు. అంటే ఇక్కడ పోలీస్ ఆయన ఉన్నాడు కదా, ఈయన ఎదుర్కొంటున్న మా అమ్మగారు ఒక పిల్లని తీసుకుని వెళ్తుంటే బాబు ఆ పాప ఆపి పోలీస్ ఆయన ఆ పాప ఎవరి తాలూకు అని అడిగారు వాళ్ళని.
పర్లేదు, తప్పులేదు అలా ఎంక్వైరీ చేయడంలో, లేకపోతే పిల్లల్ని గట్ట ఎత్తిపోతున్నారు కదా ఈ మధ్యన. మన train అయితే డిపార్చర్ అయితే అయిపోతుంది. సో మెల్లిమెల్లిగా అంతే అందుకుంటున్నాడు. సో నెక్స్ట్ వచ్చేది రాజమండ్రిలో ఏమొస్తుందో తెలుసు కదా, స్టేషన్ దాటగానే మీకు మన రాజమండ్రి బ్రిడ్జ్ అయితే రాబోతుంది. సో అది కూడా కవర్ చేసేద్దాం. నేను కూడా దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఫుల్ బ్రిడ్జ్ వ్యూ అయితే తీద్దాం మొత్తం కూడా. రాజమండ్రికి చూసుకుంటే మొత్తం 5 అయితే ఇంటర్మీడియట్ స్టేషన్లు అయితే ఉన్నాయి. సో అది మన train అయితే రాజమండ్రి నుంచి అయితే డిపార్చర్ అయితే అయ్యింది. చూసుకుంటే మొత్తం రాజమండ్రిలో కూడా రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి మొత్తం కూడానే. ఈ వ్యూ అయితే భలే ఉందిలే రాజమండ్రి. సో రాజమండ్రి నుంచి మన వీడియో అయితే ఎవరైనా చూస్తే కింద కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ నాకు ఒక చిన్న డౌట్ అయితే ఉంది, అసలు నా వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయి అనేది తెలుసుకోవాలని ఉంది. సో మీలో ఎంతమంది ఎక్కడి నుంచి అయితే నా వీడియో చూస్తున్నారు కింద అలాగే కామెంట్ అయితే చేయండి. సో రాజమండ్రి నుంచి కూడా అలాగే ఎవరైనా చూస్తే మన వీడియో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో రాజమండ్రికి ఎక్సలేటర్స్ కూడా అయితే ఉన్నాయి. ఎక్సలేటర్కి దారి పక్కన అనుకుంటా అది కానీ. సో రాజమండ్రి ఎంట్రన్స్ అయితే ఇదేనేమో రైల్వే స్టేషన్కి. చూసారు కదా, మీకు కనిపిస్తుంది కదా, ఇదే రాజమండ్రి ఎంట్రన్స్ రైల్వే స్టేషన్ లోపలికి రావడానికి. సో బయటకు వెళ్ళడానికి కూడా అదే జస్ట్ అలా స్పీడ్ అందుకున్నాడు, మళ్ళీ లైట్గా స్లో అయితే అయింది మన బండి కూడా, ఎందుకు అయిందో మరి. సో ఫైనల్లీ మనమైతే రాజమండ్రికి కూడా బాయ్ బాయ్ చెప్పేసే టైం అయితే వచ్చింది. సో బాయ్ బాయ్ రాజమండ్రి, మళ్ళీ కలుద్దాం. సో మొత్తం రాజమండ్రిని కూడా అయితే మనం అయితే క్రాస్ అయితే అయిపోయాం. చూసారు కదా రాజమండ్రి వ్యూ అయితే ఎలా ఉందో బ్యాక్ సైడ్ నుంచి. అక్కడ ఏదో మెమో train అయితే ఉంది మరి ప్లాట్ఫామ్ నెంబర్ 3లో. అది ఆ ట్రాక్ నుంచి మనం అయితే యువతల ట్రాక్ అయితే వచ్చేసాం. మన train వ్యూ అయితే మొత్తం ఎక్కడ చూసినా చూసారా, మనకి ఇందాక కడియంలో కనబడింది, అంతకుముందు సోమలకోట దాటగానే కనబడింది. ఇప్పుడేమో రాజమండ్రి దగ్గర మనం అయితే కరువు అయితే చూస్తున్నాం. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తుంది, దగ్గరలో అయితే ఉన్నాం బ్రిడ్జికి మనం. ఇది వచ్చి గోడౌన్, భలే ఉంది గోడౌన్ కూడా. అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉందా మన train వ్యూ భలే కనబడుతుంది ఇలా మొత్తం కోచెస్ అన్నీ కూడా. రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ గుడి, ఇదేమో రాజమండ్రి రివర్ బే. చాలామంది మంచిగా సమ్మర్లో ఎంజాయ్ చేయొచ్చు రివర్ బేకి అయితే వెళ్తే కనుక. ఏంటి రాజమండ్రిలో చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి గోదావరిని ఆనుకుని. దగ్గర దగ్గర మనం ఆ స్టేషన్ నుంచి ఇప్పుడు మొత్తం 4 గుళ్ళు అయితే క్రాస్ చేసాం. సో మీకు కనిపిస్తుంది కదా, మనం అయితే రాజమండ్రి బ్రిడ్జ్ మ్యాన్కి అయితే వచ్చేసాం. సో ఫైనల్లీ మనం అయితే రాజమండ్రి బ్రిడ్జ్ మ్యాన్ అయితే ఎంటర్ అయిపోతున్నాం. గోదావరి బ్రిడ్జ్ మన train వ్యూ చూడారా, మొత్తం ఫుల్ వ్యూ. అబ్బబ్బబ్బా ఏమన్నా ఉంది, వా.
మొత్తం మనం అయితే గోదావరి ట్రాక్ మంచి రన్నింగ్ అయితే అవుతున్నాం. మనం పైన చూసుకుంటే రోడ్డు, సో వెహికల్స్ గట్రా వెళ్తే, కింద చూసుకుంటే train మిడిల్లో, బాగా కింద చూసుకుంటే బోట్లు అయితే వెళ్తాయి. అబ్బాబ్బా ఏమన్నా ఉంది రాజమండ్రి, అబ్బాబ్బా ఏమన్నా ఉంది రాజమండ్రి బ్రిడ్జ్. కింద వాటర్ చూసుకుంటే ఫుల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది వాటర్ కూడా మొత్తం చూడండి. ఇంకా వాటర్ చూడండి కింద ఎలా ఉందో, ఫుల్ గ్రీన్ కలర్ అయితే ఉంది వాటర్. సో బ్రిడ్జి మీద కూడా మనం వీడియోస్ గట్రా తీసినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఇలాంటి బ్రిడ్జిల దగ్గర గట్రా కొంతమంది అయితే నుంచొని ఫోన్లు గట్రా లాగేసుకుంటున్నారు. రీసెంట్గా మనం చాలా వీడియోస్లో అయితే చూస్తున్నాం. సో అలాగే మనం కూడా ఏం చేసినా సరే ఆ డోర్ దగ్గర నిలబడి చాలా జాగ్రత్తగా పెట్టుకొని వీడియోస్ రికార్డ్ చేయాలి. ఎవరన్నా సరే, నేననే కాదు ఏ ట్రావెలర్ అయినా సరే మనం మన జాగ్రత్తలో మనం ఉండి ట్రావెల్ అయితే చేయాలి. ఇది రాజమండ్రి మధ్యలో అయితే దెబ్బ అయితే ఉంది చూడండి. సేమ్ సూపర్ ఐస్లాండ్ లాగా ఉంది సేమ్. చూసారా మొత్తం వ్యూ అంతా ఎలా ఉందో, ఐలాండ్ లాగా ఉంది సేమ్. మీకు ఈ పక్క చూసుకుంటే రాజమండ్రి నుంచి మనం కొవ్వూరు వెళ్ళి బ్రిడ్జ్ మాట, అది కూడా చూసారా మీరు. అక్కడ బోట్లో అయినా స్నానం ఎలా చేస్తున్నాడు మొత్తం చూడండి. బోట్ నిండా ఇసుక అయితే వేసుకొని తీసుకెళ్తున్నారు, ఇసుక తోడుతున్నారు అన్నమాట గోదావరి ఇసుక. మొత్తం ఇక్కడ చూసుకుంటే మొత్తం ఎన్ని బోట్లు ఉన్నాయి, 5-6 బోట్లు ఉన్నాయి. మొత్తం అందరూ ఇసుక అయితే తవ్వి ఇసుక దాంట్లో వేసుకొని ఒడ్డు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు అనమాట. చూడండి మీరు చూసుకుంటే అక్కడక్కడ మనకి గోదావరిలో ఇసుక కూడా అయితే ఆనుతుంది. మళ్ళీ అయితే తీస్తున్నారు రైతు, ఎందుకని బోట్లో వచ్చి ఇసుక తీసుకెళ్ళి ఇసుక అమ్ముతున్నారు బయట వాళ్ళు. మొత్తం మన రాజమండ్రి బ్రిడ్జిని అయితే క్రాస్ చేస్తున్నాం. వాళ్ళు చూసారా ఆ బోటు మొత్తం సగానికి సగం అయితే మునిగిపోతుంది. ఇదేంటి వాళ్ళ మొత్తం ఫుల్ లోడ్ వేసుకున్నట్టున్నారు ఇసుక లోడు. సో చూడండి ఎంతవరకు లోతు అయితే మునిగిపోయింది, కనీసం భయం అనేది కూడా లేదు అసలు. కానీ వాళ్ళు ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు, మరి బతుకు తెరువు అంటారు దాన్నే. చూడండి బోటు నీళ్ళ మట్టానికి ఎలా అంటిపోయిందో మొత్తానికి చూసారా. జూమ్ చేద్దామంటే జూమ్ ఏమో అవ్వదు గోప్రో. మీలో ఎవరికన్నా ఈ బ్రిడ్జ్ పొడవు ఎంత ఉంటుందో మొత్తం తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. సో ఫైనల్లీ మనం రాజమండ్రి బ్రిడ్జ్ని అయితే క్రాస్ చేస్తాం. ఓహో భలే ఉంది బ్రిడ్జ్, అయిపోయింది. మొత్తం ఈ బ్రిడ్జ్ ఎన్ని మీటర్లు ఉందో మీలో ఎవరికైనా తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. దాటగానే అబ్బబ్బా ఏమన్నా ఉన్నాయి అరటి చెట్లు సూపర్ ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఎలాగన్నా మొక్కలు భలే ఉంటాయి అబ్బా, పేపర్ ఫ్లవర్స్.
ఇంకా చాలా వరకు కట్ చేసేస్తున్నారు. సో మెయింటెనెన్స్కి ఏమో. కానీ మొక్కలు వచ్చి అందమే వేరు. పేపర్ ఫ్లవర్స్ రైల్వే స్టేషన్కి ఇలాంటివి పెంచితే చాలా బాగుంటుంది ఎక్కువ. సో కొవ్వూరు అయితే మనం క్రాస్ చేసేస్తున్నాం. మొత్తానికి నిడదవోలు జంక్షన్కి అయితే వచ్చేసాం. నిడదవోలు జంక్షన్ క్యాబిన్ అది. ఇటు చూస్తే గూడ్స్ ఏదో వస్తుంది, వ్యాగ్ 7 లోకోమోటివ్. సో స్టేషన్ అయితే ఆ పక్కన వచ్చింది. సో పక్కన అయితే జనం ఉన్నారు. మొత్తం చూసారు, ఇప్పటికీ కూడా train అంతా ఖాళీగానే ఉంది. చక్కగా పడుకొని వెళ్తున్నారు. గుంటూరు వరకు పడుకొని వెళ్ళొచ్చు మొత్తం train లో. సో ఫైనల్లీ మనం అయితే మన డెస్టినేషన్కి అయితే వస్తాం. నిడదవోలు జంక్షన్ రీచ్ అయితే అయిపోయాం. సో ఇదే మన స్టాప్. ఫైనల్లీ మనం train దిగి అటు నుంచి అయితే ఇటుకు వస్తాం. మనం ఫైనల్గా మనం అయితే సామర్లకోట నుంచి నిడదవోలు జంక్షన్కి అయితే వచ్చేసాం. మొత్తం మనం 4 స్టేషన్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఏంటంటే సామర్లకోట, అనపర్తి, ద్వారపూడి, నెక్స్ట్ రాజమండ్రి, ఆ తర్వాత మనం నిడదవోలుకి అయితే వచ్చాం. సో ఫైనల్లీ మనం మొత్తం సామర్లకోట నుంచి నిడదవోలు వరకు చూసుకుంటే మొత్తం 72 కిలోమీటర్లు. ఇది జస్ట్ మనకు 1 అవర్ 50 మినిట్స్ అయితే తీసుకొస్తాడు. పర్లేదు, ఒక 50 మినిట్స్ డిలే అయినా టైం మనం 12 గంటలకల్లా వస్తాం. 10:30కి ఎక్కాం. మొత్తం మీరు నిడదవోలు చూసుకుంటే రైల్వే స్టేషన్ అంతా కూడా రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా వేస్తున్నారు. సో మన train కూడా అయితే మన గుంటూరుకి అయితే వెళ్ళిపోతుంది. సో మీకు ఎక్కడ లేదు ట్విస్ట్, బైక్ డైరెక్ట్ ప్లాట్ఫామ్ మీదకి అయితే తీసుకొస్తారు. అక్కడి నుంచి సామాన్లు పట్టుకుని అలా తీసుకొస్తాడు. ఆడు పాపం రైల్వే మాస్టర్ వచ్చాడు, పైన వేద్దాం అనుకున్నాడు, కానీ కాకపోతే దానికి నెంబర్ బోర్డు లేదు. మాట్లాడుతున్నారు ఆడితో. నేనైతే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా ఒక లైక్ అయితే చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకా train వర్క్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకైతే సజెస్ట్ చేస్తుంది మన వీడియోస్. సో ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మొత్తం నిడదవోలు బయట స్టేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చూసారా ఎలా ఉందో స్టేషన్, మొత్తం రెన్యువల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి నిడదవోలులో కూడా. నిడదవోలు మొత్తానికి స్టేషన్ మొత్తం సెటప్ అయితే మంచి డిఫరెంట్గా ఉంది. చూద్దాం కొన్ని రోజుల్లో రెడీ అయ్యాక ఎలా ఉంటుందో మొత్తం అయితే.